ఈ వీడియో కల్పితం మాత్రమే, ఎవరినీ ఉద్దేశించి చెప్పబడింది కాదు. ఈ వీడియోలోని విషయాలు ఎవరి మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో రూపొందించబడలేదు. ఇక కథలోకి వెళదాం.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాగిని, వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఈరోజు నా జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన ఎమోషనల్ మరియు రొమాంటిక్ సంఘటనను మీతో షేర్ చేయబోతున్నాను. ఇది కేవలం కథ కాదు, నా హృదయంలో నిండిన ప్రేమ, కోపం, అనురాగం యొక్క మిశ్రమ భావోద్వేగాలు. నా జీవితాన్ని మార్చిన ఆ మాయాజాల క్షణం గురించి వినండి. Stay tuned. ఈ కథ మిమ్మల్ని ఎమోషనల్ రోలర్ కోస్టర్లో తీసుకెళ్తుంది. నా చెల్లెలు సారా నాకు ప్రాణం లాంటిది. మా మధ్య బంధం చాలా బలంగా ఉండేది. కాని ఒక ఫ్రెండ్ వల్ల అంతా మారిపోయింది. ఆమె నన్ను సవతి అక్క అని నా గురించి చెడు రూమర్ స్ప్రెడ్ చేసింది. అప్పటినుంచి సారా మారిపోయింది. చిన్న విషయాలకే గొడవలు, మాటలు మానేసింది, నన్ను దూరం పెట్టింది. ఇది నాకు బాధ కలిగించినా సైలెంట్గా భరించాను. ఒకరోజు సారా కావాలనే గొడవ పెట్టుకుంది. ఆమె మాటలకు కోపం వచ్చి ఆవేశంలో ఆమెను లాగి ఒక చిన్న లెంపకాయ ఇచ్చాను. ఆమె ఏడుస్తూ మా సవతి తల్లి పంకజం పిన్నికి కంప్లైంట్ చేసింది. నేను మూడు సంవత్సరాల వయసులో సొంత అమ్మను కోల్పోయాను. మా నాన్న ఆమెను పెళ్లి చేసుకున్నారు. సారా వాళ్ళిద్దరికీ పుట్టిన కూతురు. నాకన్నా మూడేళ్లు చిన్నది. పంకజం పిన్ని నన్ను తిట్టి కొట్టింది కూడా. నేను ఏమీ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయాను. నాన్న వచ్చాక అసలు విషయం చెప్పాలని వేచి ఉన్నాను. చీకటి పడ్డాక నాన్న వచ్చారు. కాని పిన్ని ముందే నా మీద లేనిపోని కథలు చెప్పేసింది. నేను ఒక అబ్బాయితో సన్నిహితంగా మాట్లాడుతూ ఉన్నానని, అతను పారిపోయాడని. నాన్నకు నేను అలాంటిదాన్ని కాదని తెలుసు. కాని పిన్నిని సంతోషపెట్టడానికి నాపై అరిచారు. నేను కోపంగా బదులిచ్చాను. ఆ కోపంలో నాన్న నా సొంత అమ్మ గురించి అనుచితమైన మాటలు అన్నారు. అది విని నా గుండె పగిలిపోయింది. భరించలేక మీకు చెడు తిరుగులు చూపిస్తాను అని శపథం చేసి ఇంటినుంచి బయటకు వచ్చేశాను. అర్ధరాత్రి రోడ్డుమీద ఒంటరిగా నడుస్తుండగా జస్వంత్ తారసపడ్డాడు. అతను నా కాలేజ్ జూనియర్, సారా మాజీ బాయ్ఫ్రెండ్. సారాను రెండేళ్లపాటు సిన్సియర్గా ప్రేమించాడు. కాని ఆమె చేష్టలకు విసిగి బ్రేకప్ చేశాడు. జస్వంత్ ఈ ఊరువాడు కాదు. చదువుకోసం ఒక చిన్న రూంలో ఒంటరిగా ఉంటాడు. అతను నిజమైన జెంటిల్మ్యాన్. ఎవరికి కష్టం వచ్చినా సాయం చేస్తాడు. నన్ను చూసి, రాగిని, ఈ టైంలో ఒంటరిగా ఎక్కడికి అని అడిగాడు. నేను ఇంటి గొడవ మొత్తం చెప్పాను. అతను బాధపడి, ఈ రాత్రి రోడ్డుపై తిరగడం సేఫ్ కాదు, నా రూంకి వచ్చి రెస్ట్ తీసుకో అని ఆహ్వానించాడు. నిస్సహాయంగా ఉన్న నేను అతని బైక్ ఎక్కి వెళ్లాను. అక్కడికి చేరాక నా మనసు నాన్న మాటల మీదే ఉంది. జస్వంత్ టిఫిన్ తెచ్చాడు. మేము కలిసి తిన్నాము. నేను దిగులుగా ఉండటం చూసి అతను నన్ను దగ్గరకు తీసుకొని, don't worry, నేనున్నాను అని ఓదార్పు ఇచ్చాడు. ఆ క్షణంలో అతని వెచ్చదనం నాకు ఎంతో ఓదార్పుగా అనిపించింది. మేము ఒకరి కళ్లల్లోకి ఒకరు చూసుకున్నాము. అతను నా పెదవులపై మెల్లగా ముద్దు పెట్టాడు. ఆ ముద్దు మా మధ్య ప్రేమ, సానుభూతిని లోతుగా అనుభవించేలా చేసింది. ఆ రాత్రి మేము ఒకరినొకరు ఆలింగనం చేసుకుని హృదయాలు కలిసేలా ఒక అద్భుతమైన క్షణాన్ని షేర్ చేసుకున్నాము.
ఆ రాత్రి తర్వాత జస్వంత్ నా సపోర్ట్ సిస్టమ్ అయ్యాడు. అతని ప్రేమ, ఓదార్పు నన్ను మళ్లీ బలపరిచాయి. ఈ రొమాంటిక్ టర్నింగ్ పాయింట్ నా జీవితంలో మరచిపోలేనిది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎక్సైటింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.